Praise the Lord. ఈరోజు వాక్యాంశము హబక్కుకు గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనం. నేను నీకు మొర్రపెట్టినను నీవు రక్షింపక ఉన్నావు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నేను నీకు మొరపెట్టాను, అయినా నువ్వు నన్ను రక్షించట్లేదు అంటున్నాడు. మరి ఎందుకు ఇలా జరిగిందో చూద్దాం. సహోదరి సహోదరుడా, ఈరోజు నీవైతే ప్రార్థించే వ్యక్తివేనా? భక్తుడు అంటున్నట్లుగానే నీవు కూడా ఒకవేళ మొరపెడుతున్నా రక్షించట్లేదేంటి ప్రభువా అని ప్రశ్నిస్తున్నావా? ప్రభువుకి నీ సమస్య నిమిత్తం నీవు అసలు మొర్రపెడుతున్నావా? అటువంటి మొర్రపెట్టే అనుభవంలో నీవు ఉన్నావా? నీవు ప్రార్థిస్తే ఆయన నీకు కార్యం చేస్తాడని, రక్షిస్తాడని, విజయం ఇస్తాడని ఒక భరోసా నీవు నీలో కలిగి ఉన్నావా? నీ మొర్ర ఆయన యొద్దకు అసలు చేరే విధంగానే ఉందా? అటువంటి విధంగానే నువ్వు మొరపెడుతున్నావా? ఇవన్నీ ప్రశ్నలు నీ ముందు ఉంచారు ప్రభు. ఒకసారి ఆలోచించు. ఒకవేళ నీవు మొరపెట్టినా ఆయన నీకు సమాధానం ఇవ్వట్లేదంటే కారణం ఏమై ఉంటుందో ఒకసారి ఆలోచించుకుని నిన్ను నువ్వు స్వపరిశీలన చేసుకో. నీ ఆత్మీయ జీవితం సరిగ్గా లేకపోతే ఆయన నీ మొర్ర ఆలకించడు. ఆయన నీ మొర్ర వింటేనే కదా నీకు మేలు, ఏదైనా కార్యం జరుగుతుంది. నీకు ఎప్పుడూ కూడా మనుషుల సహాయం వ్యర్థమే. కేవలం దేవుడు మాత్రమే నీకు 100% సహాయము చేయగలడు. కాబట్టి మనస్ఫూర్తిగా మొరపెట్టు, ప్రభు నీ మొర్ర ఆలకిస్తాడు. నీ మొర్ర ఆయన ఆలకించడం లేదు అంటే కారణాలు ఏదైనా ఉండొచ్చు. నీలో ఏదైనా దోషం ఉందేమో పరిశీలించుకో, సరిచేసుకో. ఇంకా ఏదైనా పాపము మరి ఏలుబడి చేస్తుంటే గమనించి విడిచిపెట్టు. ఇంకా నీవు సరిచేసుకుని ఆయనకు మొరపెడితే ఆయన ఆలకిస్తాడు. హృదయపూర్వకంగా మొరపెడతాం, మరి మొరపెట్టే అనుభవంలోకి రావాలి. అట్లా మొరపెట్టపోతే ఆయన ఇవ్వడు. కాబట్టి అటువంటి అనుభవంలోకి నువ్వు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏదైనా అడ్డుబండ ఆటంకం నీకు నీ దేవుడికి మధ్య ఉన్నా నీ మొర్ర ఆయన వద్దకు చేరదు. కాబట్టి నువ్వు మొరపెట్టగా ఆయన రక్షించడం లేదంటే ఖచ్చితంగా కారణం ఏదో ఒకటి ఉంటుంది. ఆయన ఆలస్యానికి ఒక కారణం ఉంటుంది. అదేదో ఆలోచించుకుని నిన్ను నువ్వు సరి చేసుకుని మొరపెట్టు, ఆయన తప్పకుండా ఆలకిస్తాడు. ఆమెన్.